Hi friends, good morning. ఏ ఎండ కా గొడుగు నవల చదువుకుంటున్నాం కదా. ఇప్పుడు మనము మిగతా భాగం చదువుకుందాము. రచించిన వారు ఎం బాలగంగాధరయ్య, చదువుతున్నది Karuna Sirimani. శ్రీకృష్ణుడు బోయవాడు వేసిన బాణానికి ప్రాణత్యాగం చేసినట్లు క్రీస్తు కూడా రాజదండన వల్ల సిలువ వేయబడి తన జీవితాన్ని చాలించాడు అనుకోవచ్చు కదా అంటూ బదులిచ్చాడు పీటర్సన్. పీటర్సన్ సమాధానాలతో తృప్తి చెందిన లాజరస్ మరే ప్రశ్న వేయకుండా మౌనం వహించాడు. చర్చి గంట 12 సార్లు హృదయంగా మ్రోగింది. ప్రార్థనా మందిరంలోని ప్రజలంతా ప్రార్థనలు ముగించి భోజనశాల వైపు అడుగులు వేశారు. భోజనాల అనంతరం వచ్చిన వారంతా తమ ఇళ్లకు వెళ్ళిపోగా పీటర్సన్, లాజరస్ మరో ముగ్గురు భోజనాల అనంతరం చర్చిలోని తమ గదులకు వెళ్ళి విశ్రాంతి తీసుకున్నారు. ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సాయంత్రం 5 గంటల సమయంలో చర్చిలో గంట గణగణం రోగింది. వసతి గృహంలో విశ్రాంతి తీసుకుంటున్న పీటర్సన్, లాజరస్ తదితరులు బద్ధకాన్ని విడిచిపెట్టి స్నానాధికాలు ముగించుకుని ఉచిత వస్త్రాలను ధరించి చర్చిలోని ప్రార్థనా మందిరానికి చేరుకున్నారు. అక్కడ నిర్వాహకులు అందించిన వేడివేడి టీ సేవించి ఉత్తేజభరితులైనారు. క్రమక్రమంగా ప్రార్థనా మందిరమంతా క్రైస్తవ భక్తులతో నిండిపోయింది. ఫాదర్ పీటర్సన్ వేదికనెక్కి ప్రముఖులను ఒక్కొక్కరిని వేదిక మీదకు ఆహ్వానించాడు. అందులో లాజరస్ కూడా ఉండడం గమనార్హం. ఆహూతులు వేదికపైన తమ తమ స్థానాల్లో సుఖాసీనులైన తర్వాత Father Peterson, my dear brothers, మీకందరికీ ఒక శుభవార్త చెబుతాను. ఈరోజు మనకెంతో శుభదినం. ఒక మహమ్మదీయుడు స్వచ్ఛందంగా తన మతాన్ని తృణప్రాయంగా త్యజించి మన క్రైస్తవ మతం ఔన్నత్యాన్ని గుర్తించి మన మతంలో చేరాడు. అతడే ఈ వేదిక పైనున్న లాజరస్. మీ కరతాళ ధ్వనులతో అతనికి మన మతంలోనికి ఘన స్వాగతం పలుకుదాం అంటూ సభికుల వైపు చూడగానే ప్రార్థనా మందిరంలోని జనులంతా హర్షాతిరేకాలతో చప్పట్లు మ్రోగించారు. తదుపరి సభికులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఈ లాజరస్ 3 మతాల ధర్మాలను తెలిసిన జ్ఞాని అని నాకు అనిపించింది. అందువలన ఇతన్ని వెనక ముందు చూడకుండా మన మత ప్రచార బాధ్యతలను అప్పగించాను. ఇతడు కోరిన సహాయ సహకారాలు అందించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను అంటూ మళ్ళీ సభికుల వంక చూశాడు పీటర్సన్. తప్పకుండా మా చేతనైన సాయం అందిస్తామని ప్రభు సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం అంటూ సభలోని క్రైస్తవులంతా ముక్త కంఠంతో అరిచారు. అందరూ వత్తాసు పలకడంతో లాజరస్కు ఏనుగు ఎక్కినంత సంతోషమైంది. ఇక ఈ క్రైస్తవ మతంలో మమేకమై తనకు చేతనైనంత సేవ చేయడానికి కృతనిశ్చయుడైనాడు లాజరస్.
మిత్రులారా, మీరంతా నిశ్చింతగా ఉండండి. ఇప్పుడు లాజరస్ తాను ఈ మతం స్వీకరించడానికి గల కారణాలేమిటో, ఈ మతంలో చేరిన తర్వాత తన మనసులో చెలరేగిన భావోద్వేగాలను ఏమిటో మీకు వివరిస్తారు అంటూ తన చేతనున్న హ్యాండీ మైక్ను లాజరస్ చేతికి అందించాడు పీటర్సన్. లాజరస్కు మొట్టమొదటిసారి క్రైస్తవ మహాసభలో ప్రసంగించక తప్పలేదు. అతడు ఇంతవరకు ఎప్పుడు ఇంతకు మించి జనసమూహమున సభలో మాట్లాడే అవసరం కానీ అవకాశం కానీ లభించలేదు. ఇప్పుడు తన ప్రసంగంతో ప్రజలను ఆకట్టుకోగలిగితే మంచి వక్తగా గౌరవ మర్యాదలు లభిస్తాయి. తనకు క్రైస్తవులంతా బ్రహ్మరథం పడతారు. కాబట్టి తన ప్రసంగంలో వివాదాస్పద విషయాలను ప్రస్తావించకుండా వినయ వినిమిత మృదు వచనాలతో ప్రజలను ఆకట్టుకోవాలి. వేదికపై నుంచి మొదటిసారి ఉపన్యసించడం కాబట్టి మనసులో ఏమోలో భయం తొంగి చూసింది. అయినా తొణక్కుండా తన మీద తనకున్న నమ్మకంతో ప్రసంగించడం ప్రారంభించాడు Lazarus. My dear brothers and sisters, నా ప్రియాతి ప్రియమైన సోదర సోదరీమణులారా, తలవని తలంపుగా అనుకోని విధంగా ఈరోజు నేను క్రైస్తవ మతాన్ని స్వీకరించడము, నాపైన దయతో ఫాదర్ పీటర్సన్ గారు ఈ మత ప్రచార బాధ్యతలను అప్పగించడం చూస్తుంటే ఇదంతా ఆ ప్రభువు నిర్ణయమేనని నా ప్రగాఢ విశ్వాసం. నేను మొగల్పుర ప్రాంతంలో ఉండటం వల్ల తల్లిదండ్రులు లేని అనాథనైనందున ఒక ముస్లిం ఆశ్రయం కల్పించాడు. అతని దగ్గర షెడ్డులో పనిచేస్తుండేవాణ్ణి. పాత బస్తీలో చెలరేగిన మత కల్లోల వల్ల నా యజమాని సలహా మేరకు మహమ్మదీ మతాన్ని స్వీకరించాను. నిశ్చింతగా కాలం గడిపాను. నా దురదృష్టమేమో గాని నేను పనిచేస్తున్న షెడ్డు యజమాని అకస్మాత్తుగా గుండెపోటుతో చనిపోతే నేనేదో నా స్వార్థం కోసం అతడి చావుకు కారణమయ్యానని ఆయన బంధువర్గంలోని యువకులు నాపైన భౌతిక దాడి చేసి హింసించారు. చివరకు నాకు ఆశ్రయమిచ్చి తన కూతుర్నిచ్చి వివాహం చేయడానికి సిద్ధపడ్డ ఆ మహానుభావుని శవాన్నైనా కడసారి చూడనివ్వలేదు. ఇక అక్కడుంటే చావు తప్పదన్న భయంతో ఇక్కడికి వచ్చి చేరాను. నా పూర్వజన్మ సుకృతం కొద్దీ ఫాదర్ పీటర్సన్ నాపై దయదలచి బేషరతుగా క్రైస్తవ మతంలో చేర్చుకోవడమే కాకుండా మత ప్రచారకునిగా బాధ్యతలను అప్పగించి తమ సౌహృద్రతను చాటుకున్నారు. ఆ మహనీయుని రుణం జన్మజన్మలు సేవ చేసినా తీర్చుకోలేనని స్పష్టంగా చెప్పగలను. ఆనాడు విద్యా ప్రదర్శన సభలో అవమానం పాలైన కర్ణునికి అంగరాజ్యమిచ్చి సుయోధనుడు ఆదుకున్నట్టుగా ఫాదర్ ఈనాడు నన్నాదుకున్నారు అంటుండగానే కళ్ళు జలపాతాల ఆనంద బాష్పాలను వర్షించగా గొంతు గద్గదమైంది. ఇక ప్రసంగించలేక కుర్చీలో కూలబడ్డాడు లాజరస్. ఫాదర్ పీటర్సన్ లాజరస్ చేతులను మైకునందుకుని, ప్రియాతి ప్రియమైన సోదర సోదరీమణులారా, మన లాజరస్ భావోద్వేగంతో ఉన్నందున ఇప్పుడు ప్రసంగించే స్థితిలో లేరు కనుక అతన్ని క్షమించవలసిందిగా మిమ్మలను కోరుతున్నాను. ఇప్పుడు మన ప్రియతమ మత బోధకుడు రెవరెండ్ రాబర్ట్ గారిని తమ సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నాను అంటూ తన చేతనున్న మైకును రాబర్ట్కి అందించాడు పీటర్సన్.
ప్రియమైన ఆత్మబంధువులారా, మీకు ఇంతకుముందే మహమ్మదీయ మతాన్ని త్యజించి మన క్రైస్తవ మతాన్ని స్వీకరించిన లాజరస్ను పరిచయం చేయడం జరిగింది. క్రైస్తవ మతం 2000 ఏళ్లకు పైగా ప్రపంచ దేశాల్లో వ్యాప్తిలో ఉంది. అన్ని దేశాల్లోనూ క్రైస్తవులు ఉన్నారు, చర్చీలు ఉన్నాయి. మరే మతము ఇలా అన్ని దేశాల్లోనూ లేదంటే అతిశయోక్తి కాదు. ఏ మతంలోనైనా కన్నుకు కన్ను పన్నుకు పన్ను అనే సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా పాటిస్తారు. ఒకప్పుడు భారతదేశంలో బహుళ ప్రచారం పొందిన జైన బౌద్ధ మతాలు నామకావాస్తే మిగిలాయి. ముస్లింలు భారతదేశాన్ని పాలించిన కాలంలో ఎందరో భారతీయులను బలవంతంగా ముస్లిం మతంలోకి చేర్చారు. జిజియా పన్ను, జుట్టు పన్నును విధించి ప్రజలను భయభ్రాంతులను గురిచేసి దుర్బల మనస్కులైన ప్రజలను బలవంతంగా తమ మతంలోకి చేర్చుకున్నారు. మన ప్రభుత్వాలు కూడా అన్ని మతాల ప్రజలపైన కుటుంబ నియంత్రణ బలవంతంగా రుద్ది అమలు చేసింది. అందువల్ల అన్ని కులాల్లోనూ జనాభా పెరుగుదల గణనీయంగా పడిపోయింది. మహమ్మదీయులు కుటుంబ నియంత్రణ పాటించకపోవడం వల్ల వారి జనాభా విస్తృతంగా పెరుగుతోంది. ఈ జనాభా ఇలాగే పెరగడం కొనసాగితే భారతదేశాన్ని ముస్లిం సోదరులు ఏకఛత్రాధిపత్యంగా పాలించే రోజులు ఎంతో దూరంలో లేవు. కనుక ఈ విషయమై మన మత పెద్దలందరూ లోతుగా ఆలోచించి నిర్ణయించవలసిందిగా కోరుతున్నాను అంటూ తన ప్రసంగాన్ని ముగించాడు రాబర్ట్. మన సోదరుడు రాబర్ట్ చెప్పిన విషయాన్ని చాలా తీవ్రంగా పరిగణించి తగు నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. కాబట్టి ఈ విషయంపైన మన చర్చి తరఫున ప్రభుత్వాలకు ఒక విజ్ఞాపన సమర్పించడం సబబుగా తోస్తోంది. దీనికి మీరేమంటారు అంటూ సమస్యను సదృశుల వైపు తోసి అటు నుంచి వచ్చే స్పందనకై నిరీక్షించాడు ఫాదర్ పీటర్సన్. ప్రభుత్వాలకు అన్ని విషయాలు తెలుసు. కానీ కొన్ని విషయాల్లో వేలు పెడితే తమ పార్టీకి అనుకూలంగా పడే ఓట్లు తగ్గిపోతాయనే భయంతో నిర్లిప్తంగా ఉంటాయి. ఇది అలాంటి విషయమే కాబట్టి మన ప్రభుత్వానికి విన్నవించిన పెద్దగా ప్రయోజనం ఉండదని నా అభిప్రాయం అంటూ సభలో నుండి లేచి వచ్చిన జార్జి మైకులో చెప్పాడు. ముందు మన మత ధర్మాన్ని మనం నిర్వర్తించి ఆ తర్వాత ఎదుటివారు తమ ధర్మాన్ని సక్రమంగా నెరవేరుస్తున్నారో లేదో వేచి చూడడం విజ్ఞుల లక్షణం. ముందు మన కర్తవ్యాన్ని నెరవేర్చకుండా నిర్లిప్తంగా ఉండడం, నిరాశా నిస్పృహలతో కృంగిపోవడం విజ్ఞుల లక్షణం కాదు అంటూ తన ప్రతిపాదనను సమర్థించుకున్నాడు ఫాదర్ పీటర్సన్. సభలోని క్రైస్తవులంతా ఫాదర్ ప్రతిపాదనకు అంగీకారం తెలుపుతూ తలలూపారు. అంతటితో సభ ముగిసింది. అది ఆదివారం ఉదయం 11 గంటల సమయం. ప్రార్థనా మందిరంలో సమావేశమైన క్రైస్తవులందరూ సామూహికంగా ప్రార్థనలను ముగించారు.
ఇక ప్రముఖుల ప్రవచనాలు తరువాయి వక్తలందరూ తమ తమ ప్రసంగాలను ముగించారు. ఇప్పుడు లాజరస్ వంతు వచ్చింది. నిన్నటిలాగే భావోద్వేగాలకు గురై ప్రసంగించలేక మానుకుంటాడా, లేక తన అనర్గళ ప్రసంగంతో తమను మంత్రముగ్ధుల్ని చేస్తాడా అన్న ఆసక్తితో చెవులు రిక్కించి వినడానికి సిద్ధంగా ఉన్నారు. లాజరస్ మైక్ చేతబుచ్చుకుని, నా ప్రియమైన సోదర సోదరమణులారా, నిన్నటి దినం ఏ కారణాల వల్ల నేను క్రైస్తవ మతం స్వీకరించానో మీకు విశదీకరించాను. ఈరోజు మనిషికి మతం ఎందుకు అవసరంగా మారిందనే అంశంపైననే నేను ఊహించినది, నాకు తెలిసినది మీ ముందుంచుతాను. అందులో ఏవైనా దోషాలున్నా, లోపాలున్నా, అసందర్భ ప్రవచనాలున్నా నిర్మోహమాటంగా నిస్సంకోచంగా తెలియజేస్తే నేను మిక్కిలి సంతోషిస్తాను. ఏమంటారు అంటూ తెలివిగా ముందరి కాళ్లకు బంధాలు వేశాడు లాజరస్. వయసు తక్కువైన విజ్ఞతతో వ్యవహరిస్తున్న ఇతన్ని అభినందించకుండా ఉండలేము. ఏ విషయంపైనైనా వక్త మేధస్సులోని అనుభవాలు కొన్నైతే మరికొన్ని తర్క వితర్కాలతో రూపుదిద్దుకునేవి ఉంటాయి. అందువల్ల వక్త ప్రసంగాలలోని దోషాలను వెతికే బదులు ఆ వక్త అటువంటి అభిప్రాయానికి రావడానికి దోహదపడే సంఘటనలు విశ్లేషించడం విజ్ఞుల విజ్ఞతకు తార్కాణం. కాబట్టి మన సోదరుడు లాజరస్ చెప్పే శ్రద్ధగా విని ఆ అంశాలలో విరుద్ధ భావాలుంటే వెల్లడించమని మనవి అంటూ లాజరస్కు వత్తాసు పలుకుతూ సభలోని మత పెద్దల అభిప్రాయాన్ని అడిగాడు ఫాదర్ పీటర్సన్. సభలోని క్రైస్తవులంతా దానికి అంగీకారంగా తలలూపుతూ పెద్ద పెట్టున బల్లలు చరిచారు. దాంతో లాజరస్లో ఉన్న భయాందోళనలన్నీ దూదిపింజల్లా గాల్లో కలిసిపోయాయి. లాజరస్ రాబర్ట్ చేతులను మైక్ని చేతబుచ్చుకుని, మనిషికి మతంతో అవినాభావ సంబంధం ఏర్పడడానికి కారణం ప్రకృతి బీభత్సాలేనని నా ప్రగాఢ విశ్వాసం. రాతియుగంలోని మానవుడు పదునైన రాళ్లను సంగ్రహించి జంతువులను వేటాడి చంపి వాటి మాంసభక్షణతో కడుపు నింపుకునేవాడు. అంతేకాకుండా చెట్లపై నుండి రాలిన కాయగసురులను కూడా తిని కాలం గడిపేవాడు. ఆడామగ జంటలుగా ఏర్పడి శృంగారంలో పాల్గొనడం వల్ల సంతానోత్పత్తి జరిగి తమ సంతానపైన జనించే సహజ సిద్ధమైన ప్రేమతో తమ బిడ్డలకు ఆహారం అందించడం, క్రూర మృగాల వల్ల మృత్యువాత పడకుండా రక్షించడం తమ కర్తవ్యంగా భావించాయి నాటి జంటలు. కొంచెం జ్ఞానం వృద్ధి చెంది నాగరికత అలవట్టంతో చెట్ల ఆకులతో దేహాన్ని కప్పి ఉంచడం, చెట్ల కొమ్మలను విరిచి ఆయుధాలుగా ఉపయోగించడం నేర్చుకున్నారు. తమకు వానకు తడవకుండా, ఎండకు ఎండకుండా చిల్లిపడ్డ గొడుగుల్లా చెట్లు ఉపయోగపడటం వల్ల వాటి దివ్యశక్తులను దేవతలుగా భావించి పూజించడం మొదలుపెట్టారు. అనుదినము తమ రక్షణ కొరకు ఉపయోగపడుతున్న పదునైన రాతి ముక్కలను, రాతి గుండ్లను కూడా దేవతలుగా భావించి పూజించడం మొదలుపెట్టారు మానవులు. అందువల్ల మనిషి ముందుగా లింగాకారం ఉన్న రాళ్లను పూజించడంతో శివుడే ఆది దేవుడైనాడు. ఇందులో మీకేమైనా సందేహాలున్నా, భిన్నాభిప్రాయాలున్నా నిర్మోహమాటంగా నిర్భయంగా తెలియజేయవలసిందిగా నా ప్రార్థన అంటూ చేతులు జోడించి సభికులను వేడుకున్నాడు లాజరస్.
మీ అభిప్రాయంతో మేమంతా ఏకీభవిస్తున్నాం. మన క్రైస్తవ మతం ప్రకారం ఆడమ్ ఈవులు ఆది దంపతులు. వాళ్ళు దేవుని వాక్యాన్ని విస్మరించి నిషిద్ధ ఫలాలను తినగా మనోవికారం చెంది మదన క్రీడలో పాల్గొనగా సంతానం ఉద్భవించిందని మనందరికీ తెలుసు. మరి మహమ్మదీయ మత విశ్వాసం ప్రకారం మానవుని ఆవిర్భావం ఎలా జరిగిందో వివరిస్తారా అంటూ కుతూహలంగా అడిగాడు ఎడ్వర్డ్. సభికుని అభ్యర్థనకు కంగుతిన్నాడు లాజరస్. తాను ముస్లిం మతం గురించి తెలుసుకోవాలని ఆసక్తి అప్పట్లో ఏమాత్రం లేదు. అందువల్ల తాను ఎవరి దగ్గర కూడా ఆ మత మూలాలను గురించి ప్రస్తావించలేదు. తనకు ముస్లిం మతం ప్రాశస్త్యం గురించి ఎవరూ చెప్పలేదు. అందువల్ల లాజరస్ దిక్కులు చూడక తప్పలేదు. ఇక తప్పించుకునేందుకు గాను, ప్రియమిత్రులారా, నాకు తలపోటుగా ఉంది. 1000 రోకళ్లతో ఒక్కసారిగా తల బ్రద్దలు కొట్టినట్లు బాధగా ఉంది. కాబట్టి ఈ అంశాన్ని మరి ఎప్పుడైనా సావకాశంగా చర్చించుకుందాం. సెలవు అంటూ వేదిక దిగి గబగబా తన విశ్రాంతి మందిరాన్ని చేరుకుని గాఢంగా నిట్టూర్చాడు లాజరస్. సభికులంతా కొంత నిరాశకు గురైనా ముందు ముందు ఎప్పుడైనా లాజరస్ వల్ల ఎంతో కొంత జ్ఞానం అబ్బుతున్నదన్న ఆశతో ప్రార్థనా మందిరం వదిలి ఒక్కొక్కరే తమ ఇళ్లకు వెళ్లారు. లాజరస్ వక్తృత్వం, వ్యక్తిత్వం ఆ చర్చిలోని ప్రముఖులకు బాగా నచ్చాయి. ప్రార్థనలకు వచ్చే క్రైస్తవులంతా లాజరస్ అక్కడ ఉన్నాడా లేడా అని పరిశీలించి, లాజరస్ ఉంటే ఆ రోజు ఆయన ప్రసంగంలో అద్భుతమైన ఎన్నో క్రొత్త విషయాలను ఆకళింపు చేసుకోవచ్చునని అరులు చేస్తున్నారు. లేకుంటే రేపటి మీద ఆశతో, నేటి నిరాశతో ఏదో ముభావంగా కాలం గడిపి ఇళ్లకు తిరిగి వెళుతున్నారు. అది రంజాన్ ఉపవాస దీక్షలు ప్రారంభించే రోజు. గత 4 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా తాను రంజాన్ మాసంలో రోజా దీక్షలో చేపట్టేవాడు. ఈ సంవత్సరం మతం మార్చుకోవడంతో ఎంతో ఆరోగ్యాన్నిచ్చే ఉపవాస దీక్షను చేపట్టే అవకాశం చేజారిపోయింది. కాబట్టి తనకు తెలిసినంత వరకు మహమ్మదీయ మత విశిష్టతలను క్రైస్తవులకు తెలియజేయాలని మనసు ఉవ్విళ్ళూరుతోంది. అందువల్ల మహమ్మదీయ మత సారాంశాన్ని ప్రజలకు చెప్పడానికి సిద్ధపడ్డాడు లాజరస్. ఫాదర్ పీటర్సన్ కూడా అందుకు అనుమతించాడు. విషయం తెలిసిన క్రైస్తవులంతా బిలబిలమంటూ పాఠశాలలోనికి ప్రవేశించే పిల్లల్లా ప్రార్థనా మందిరంలో దూరి లాజరస్ ప్రసంగం కోసం ఎంతో ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. చర్చి గంట 5 సార్లు కర్ణపేయంగా మ్రోగింది. అందరి దృష్టి లాజరస్ వేదికపైన ఉన్నాడా లేడా అన్న ప్రధాన అంశంతో ముడిపడిపోయింది. లాజరస్ మైక్ తీసి చేతిలోకి తీసుకోగానే ప్రార్థనా మందిరంలో పెద్ద ఎత్తున కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. ఆ శబ్దం సద్దుమణిగి నిశ్శబ్దం నెలకొన్న తర్వాత, ఆప్తులారా, ఆత్మీయులారా, ఇంతకు ముందెప్పుడో నేను మహమ్మదీయ మతం ఆవిర్భావం గురించి, సిద్ధాంతాల గురించి నాకు తెలిసింది మీకు తెలియజేస్తానని చెప్పాను. ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది. ముందుగా నేను ముస్లిం మతం ఆవిర్భావానికి దారితీసిన పరిస్థితుల గురించి మీకు విశదీకరిస్తాను. ద్వాపర యుగంలో కురు సామ్రాజ్యం ఆఫ్ఘనిస్తాన్ వరకు పశ్చిమాన విస్తరించి ఉండేది.
తదుపరి అక్కడంతా చిన్న చిన్న రాజ్యాలు ఆవిర్భవించాయి. ఆ రాజ్యాలలోని ప్రజలు పరమ ఛాందసవాదులు. తాము నమ్మిన దేవుళ్లకు నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఉదయం సూర్యోదయం నుంచి సాయంత్రం సూర్యాస్తమయం వరకు పూజా కార్యక్రమాలలో మునిగి తేలేవారు. అలా సంవత్సరంలోని అన్ని రోజులు ఏదో ఒక దేవుడికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించడంతో తమ జీవితమంతా నిస్సారంగా గడుస్తోందన్న భావనతో జనం కొట్టుమిట్టాడుతుండేవారు. ఏ దేవుడిని పూజించకుంటే ఏ అనర్థం వాటిల్లుతుందో, బ్రతుకు దుర్భరమవుతుందోనన్న అభద్రతాభావంతో భయంతో వణికిపోయేవారు. శరీరానికి మనసుకు కష్టం కలిగిన పూజాధికాలను క్రమం తప్పకుండా నిర్వర్తించేవారు అంటూ సభికుల వైపు దృష్టి సారించాడు లాజరస్. ప్రార్థనా మందిరంలోని ప్రజలంతా శ్రద్ధాసక్తులతో తన ప్రసంగాన్ని వినడం గమనించిన లాజరస్ మనసు ఆనందం తబ్బిబ్బయింది. ద్విగుణీకృత ఉత్సాహంతో మళ్లీ తన ప్రసంగాన్ని ప్రారంభించాడు లాజరస్. అలా అభద్రతా భావంతో జీవిస్తున్న ప్రజలకు ప్రత్యామ్నాయ సులభ మార్గం మహమ్మద్ బోధనలు ఆకర్షించాయి. మహమ్మద్ ప్రవక్త ఇస్లాం లాంటి భగవంతునికి తన్ను తాను సమర్పించుకోవడమేనన్న సిద్ధాంతంతో మనిషి తన జీవన విధానంలో నిర్వర్తించవలసిన పంచకర్మలను నిర్దేశించాడు. అవేమిటో మీకు తెలుసా అంటూ సభికుల వైపు చూశాడు లాజరస్. అక్కడున్న వారంతా ఒకరితో ఒకరు చర్చించుకోవడం ప్రారంభించారు. ఆ మందిరమంతా గందరగోళంగా మారింది. ఫాదర్ పీటర్సన్ జోక్యంతో మందిరమంతా నిశ్శబ్దంగా మారింది. ఆ తర్వాత లాజరస్ తన ప్రసంగాన్ని పునః ప్రారంభించాడు. సోదరులారా, ఇస్లాం మతం ప్రకారం ప్రతి ఒక్కరూ తన సర్వస్వాన్ని అల్లాకు సమర్పించుకోవాలి. అల్లాకు తెలియకుండా, ఆయన ఆదేశం లేకుండా ఈ ప్రపంచంలో ఏది జరగదు. అల్లా తాను నిర్దేశించిన న్యాయం ప్రజలకు తెలియడానికై దూతలను పంపించాడు. అలా వచ్చిన వారిని జ్యూస్ అని, అలా వచ్చిన వారిలో అబ్రహాం, మోసెస్, నోలక్, జీజస్లు ఉన్నారని, అందరికంటే చివరిగా ముహమ్మద్ ప్రవక్త వచ్చాడని నమ్మకం. మహమ్మదీయుల నమ్మకం ప్రకారం సౌదీ అరేబియాలోని మక్కా, జెరూసలేంలోని అలెస్కా, మదీనాలోని ముహమ్మద్ ప్రవక్త మసీదు పవిత్ర స్థలాలు. మహమ్మదీయుల పవిత్ర గ్రంథం ఖురాన్, మరొక పవిత్ర గ్రంథం హదీత్. ఇస్లాం మతానికి కేంద్ర బిందువు జిహాద్, అంటే పోరాటం. తర్వాతి కాలంలో జిహాద్ అనేది మత వ్యాప్తి కోసం యుద్ధాలు చేయాలని, ప్రాణత్యాగం చేయాలని మహమ్మద్ ప్రవక్త ఆదేశించినట్లుగా ప్రచారం చేశారు. దాన్ని నమ్మిన ముస్లింలు ఇతర దేశాలపై దండయాత్రలు సాగించి అన్యమత ప్రార్థనాలయాలను ధ్వంసం చేసి దోచుకున్నారు. నేటి గుజరాత్ రాష్ట్రంలోని సోమనాథ దేవాలయాన్ని 17 సార్లు ధ్వంసం చేసి అడ్డుపడిన వారిని ఊచకోత కోశారు. ఔరంగజేబు భారతదేశాన్ని పరిపాలించిన రోజుల్లో కాశీ విశ్వేశ్వరాలయాన్ని ధ్వంసం చేయడం మహమ్మదీయుల మత విద్వేషానికి పరాకాష్ట అంటూ సభ వైపు సాలోచనగా దృష్టి సారించాడు లాజరస్.
ప్రార్థనా మందిరమంతా కరతాళ ధ్వనులతో మారుమ్రోగింది. ఓ పాతికేళ్ల యువతి వేదిక మీదకు వచ్చి లాజరస్కు అభిముఖంగా వచ్చి అభినందనలకు తెలియజేసి కరచాలనం చేసింది. ఆమె కర స్పర్శకు లాజరస్ మనసులో ఏవో తీయని మధురానుభూతులు చోటు చేసుకుని ఆమె వంక తన్మయంగా చూశాడు. ఆ చూపుల తూపులకు ఆ ముద్దుగుమ్మ సిగ్గుల మొగ్గైంది. సభ ముగిసిన తర్వాత లాజరస్ తన విశ్రాంతి మందిరానికి వెళుతుంటే దారిలోనే అడ్డగించి ఆ ప్రౌఢ వయసు పడతి, సార్ లాజరస్ గారు, మీ ప్రసంగం అద్భుతం, అమోఘం. పండిన వయసున్న పండితులు కూడా ఇంత చక్కగా ప్రసంగించలేరని నా భావన. ఇంతకు మీరేం చదువుకున్నారు అంటూ పరిచయాన్ని ప్రారంభించింది పవిత్ర. చూడండి మేడం, నేను మీరు అనుకున్నట్లుగా పెద్దగా చదువుకోలేదు. నా జీవితంలోని అనుభవాలు నేర్పిన గుణపాఠాలే నా జ్ఞానానికి పునాదులు. ఇక మీ గురించి, మీ జీవిత విశేషాల గురించి చెప్తే వినాలనుంది అంటూ ఆసక్తి చూపించాడు లాజరస్. సార్, నా పేరు పవిత్ర. ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగాను. ఓ రోడ్డు ప్రమాదంలో అమ్మా నాన్న అకస్మాత్తుగా చనిపోతే నేను అనాథనయ్యాను. నాకున్న మేనమామ ప్రభుత్వ వసతి గృహంలో చేర్పిస్తే 10వ తరగతిలో జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉత్తీర్ణురాలనయ్యాను. ఆ తర్వాత కళాశాల హాస్టల్లో ఉంటూ ఇంటర్ పాస్ అయ్యాను. అమ్మా నాన్న ఎవరైనా లేకుండా బాధపడుతుంటే అలాంటి వారికి సేవ చేయాలనే ధ్యేయంతో నర్సు కోర్సు పూర్తి చేసి గాంధీ ఆసుపత్రిలో నర్సుగా జీవితం సాగిస్తున్నాను. నేను కూడా మీలాగే మనిషికి మతం అవసరమా కాదా, అవసరమైతే అది ఎంతవరకు అవసరం అన్న విషయం పైన నాలో నేనే తర్కించుకుంటున్నాను. నాలోని సందేహాలు నివృత్తి చేస్తారని ఆశిస్తున్నానంటూ లాజరస్ జవాబు కోసం ఆతృతగా ఎదురు చూడసాగింది పవిత్ర. చూడు పవిత్ర, నీ పేరులాగే నీది కూడా ఓ పవిత్రాత్మని, ఓ పవిత్ర ఆశయం నెరవేర్చడం కోసం కంకణం కట్టుకున్నావని అర్థమవుతోంది. నీ మనసులో సందేహాలకు, సంకోచాలకు, సంశయాలకు తావుండరాదు. అవి నీ మనసులో ఉన్నంతకాలం నీ సేవలకు ప్రతిబంధకాలు మారవచ్చు. నీ తీరిక సమయాల్లో ఎప్పుడైనా వచ్చి నా విశ్రాంతి గృహంలో నీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. అది కూడా నాకు తెలిసినంతవరకే సుమా అంటూ పవిత్రను బుజ్జగించాడు లాజరస్. సరే సార్, వచ్చే ఆదివారం సాయంత్రం 7 గంటలకల్లా మీ సన్నిధిలో ఉంటాను. వీలైనంత వరకు మీ ద్వారా నా సందేహాలకు సమాధానాలు తెలుసుకుంటాను. మరి సెలవా అంటూ లాజరస్ వంక ఓరకంట చూసింది. లాజరస్కు పవిత్రను వదిలి ఉండాలంటే మనసులో ఏమూలో బాధ కలుగుతున్నా విధిలేని పరిస్థితిలో అలాగే పవిత్ర, ఇప్పుడు వెళ్ళిరా, మళ్ళీ వచ్చే ఆదివారం కలుసుకుందాం, సరేనా అంటూ అయిష్టంగానే వీడ్కోలు పలికాడు లాజరస్. పవిత్రకు తన అంతరంగంలో అంతు తెలియని అంధకారం అలుముకున్నట్లు అనుభూతి చెందుతూ అతి కష్టం మీద చర్చి నుంచి బయటకు వచ్చి ఆటోలో గాంధీ ఆసుపత్రిలో తన క్వార్టర్స్ చేరుకుంది. ఆ క్వార్టర్స్లో పవిత్రకు తోడు మరో నర్సు సబిత ఉంటోంది. పవిత్ర అన్యమనస్యంగా ఉండడం గమనించిన సబిత, ఏమే పవిత్ర, ఈరోజు ఏమైంది నీకు? చర్చి నుండి వచ్చిన దగ్గర నుండి అదో మాదిరిగా ఉన్నావు. ఏదో అపురూపమైన వస్తువో సంపదో ఆత్మీయుడో దూరమైనట్లు అంతరంగంలో బాధపడుతున్నట్లున్నావు. ఏంటి సంగతి అంటూ ఆప్యాయతతో కూడిన అనుమానంతో ప్రశ్నించింది సబిత. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.